నమస్తే, NEWSINDIATV న్యూస్ కి స్వాగతం.
వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ నిర్వహించినటువంటి మానవతా వెలుగు అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు ఉభయ తెలుగు రాష్ట్రాల జాతీయ స్థాయి ఉగాది పురస్కారాల ప్రదానోత్సవంలో భాగంగా గోదావరి ఖనిలోని లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి సేవా కార్యక్రమాలు చేస్తున్న పలు స్వచ్ఛంద సంస్థలకు గాను ఈ అవార్డులను అందించారు. గోదావరి ఖనికి చెందిన జులేఖ బి హెల్పింగ్ పీపుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు షేక్ జమీల్ హుస్సేన్ కు ఆర్జీ వన్ జిఎం చింతల శ్రీనివాస్ చేతుల మీదుగా పురస్కారం అందజేశారు. తమ సేవలను గుర్తించి ఈ అవార్డుకు ఎంపిక చేసినందుకు గాను తెలుగు అలాగే వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు సురభి శ్రీధర్ కు జులేఖ బి హెల్పింగ్ పీపుల్ ట్రస్ట్ తరపున కృతజ్ఞతలు తెలిపారు.
నేను కూడా మెరుగు శంకర్ వాళ్ళ తమ్ముడి అని చెప్పి సమాజానికి ముద్రపడిపోయినా. రెండోది మా జనరల్ సెక్రటరీ కిషన్ రావు గారు, తమ్మి నీకెందుకు అచ్చం ఉంటుందా సురభి, నీకు మరి ఇంత ఖర్చు అవుతుంది కదా, మరి నేను స్పాన్సర్ చేయాలని చెప్పాడు. అన్న మీరు రావడం గొప్ప విషయం అన్న, నాకు స్పాన్సర్స్ వద్దన్న, ఆల్రెడీ స్పాన్సర్స్ వచ్చిండ్లు ఇచ్చిండ్లు చేసిండ్లు, కనుక నాకు స్పాన్సర్స్ ఏం వద్దన్న, మీరు రావడం నా బ్లెస్సింగ్స్ అన్న అని చెప్పాను. అన్నగారు వచ్చుట చాలా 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 పని ఉంది అన్న చెప్పుడు హైదరాబాద్ నుండి రావడం జరిగింది. అన్నగారు సుధా ఇంట్లో బాగాలేదు, వాళ్ళ మదర్కి, కిషన్ అన్న వాళ్ళ మదర్కి బాగాలేదు, అయినా ఓపికతో అనేది మన కార్యక్రమం పదిహేను పదహారు సంవత్సరాల నుండి ఇంతవరకు వెలుగు స్వచ్ఛంద సంస్థ ద్వారా అసలు ఏ కార్యక్రమం చేయలేదు. ఏదో ఏదో సేవా కార్యక్రమం చేస్తున్నాం తప్ప మన ఆర్గనైజేషన్ ద్వారా చేసింది ఏం లేదన్న. ఒక మొట్టమొదటి మొదటి కార్యక్రమం చేస్తున్నాం కనుక ప్రతి ఒక్కరు రావాలి అన్న అని చెప్పాను. దీనిలో భాగంగా నాకు ఎవరైతే చదువు చెప్పిన గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను గౌరవించుకోవాలి అనే ఉద్దేశంతో నా గురువులను ఇన్వైట్ చేయడం జరిగింది. రెండోది వచ్చేసి ఏంటంటే, నీ వెలుగు స్వచ్ఛంద సంస్థ మొట్టమొదటిసారిగా పెట్టినప్పుడు నాకు సహకరించిన డాక్టర్స్, ఇప్పుడు ఇక్కడ ఉన్న డాక్టర్స్ డాక్టర్ లక్ష్మణ్ గారు కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, విజేంద్ర రెడ్డి అన్న కావచ్చు, మా కరోనా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ ప్రతి ఒక్కరూ వెలుగు స్వచ్ఛంద సంస్థ సహకరిస్తూనే ఉన్నారు, సహకరిస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు కూడా. కనుక వాళ్ళని గౌరవించుకోవాలి అనే ఉద్దేశంతో ఇంకో కొంతమంది సామాజిక సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవించాలనే ఉద్దేశంతో ఏంటంటే, అంటే ఇక్కడ ఎందుకంటే ఒక బాధ ఏంటంటే అవార్డులు అనేటోళ్ళు నిజమైన జెన్యున్ పర్సన్స్ తీసుకుంటారండి. కానీ ఏంటంటే చాలాసార్లు అయినా ఒక జర్నలిస్ట్గా నేను ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఒక విలేకరిగా జ్యోతి పెద్దపల్లి బ్యూరో ఇన్ఛార్జిగా కొనసాగుతున్నా కొన్ని సందర్భాలు నేను రాసిన సందర్భాలు ఏంటంటే అవార్డులు కొనుక్కుంటున్నారు, అవార్డులు కొనుక్కుంటూ అవార్డులు కొనుక్కుంటున్నారు. అవార్డులు ఎందుకు కొనుక్కుంటారంటే ఏం పనికంటే అవార్డులు కొనుక్కునేది చాలా బాధ అనిపించింది. దానికి ఒక పేరు అనేది చేంజ్ కావాలనే ఉద్దేశంతో ఏంటంటే ఒక అవార్డుల కార్యక్రమం చేయాలి, ఆ పేరైనా మర్చిపోవాలి. ఎవరైతే జెన్యున్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవార్డులు ఇవ్వాలనుకున్నా. నక్షత్ర డెవలపర్స్ డీజిల్ వచ్చింది కనుక ఎక్కువసేపు మాట్లాడలేదు.
నిర్వహించి ఇక్కడ అందరినీ సమావేశపరిచినందుకు సురభి శ్రీధర్ గారికి మనస్ఫూర్తిని అభినందిస్తున్నాను. ముఖ్యంగా సురభి శ్రీధర్ గారు చాలా చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నారు, సేవా కార్యక్రమాలు. సేవ అంటే తన దగ్గర ఉన్న కొంతను ఎదుటివారి అవసరానికి అనుగుణంగా పంచిపెట్టడం, ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇది అందరికీ సాధ్యం కాదు. ఇంత తక్కువ ఏజ్లో చాలా చక్కటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇంతమంది కళాకారులను పరి పరిచయం చేసుకునే కలిసే అవకాశాన్ని కూడా మాకు కల్పించారు. ఉగాది పురస్కారం సందర్భంగా ఈ కార్యక్రమం ఇట్లాగే దిగ్విజయం కావాలని, ఈ సంస్థ ఇంకా అభివృద్ధిలోకి రావాలని, సమాజ సేవా కార్యక్రమాల్లో నిర్విరామంగా పనిచేయాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఆర్గనైజర్స్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.